So hello friends, welcome back to our Latest Job Recruitment YouTube channel. So friends, మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సో మనకి రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో వీడియోని వచ్చేసి ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో అప్రెంటిస్ వేకెన్సీకి సంబంధించి సో యూనియన్ బ్యాంక్ అనేది సో రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి సో 28 ఆగస్ట్ నుంచి సో సెప్టెంబర్ 17 వరకు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఉంటే సో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు రావు కాబట్టి సో అప్రెంటిస్ వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ముందుకు వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించి సో ఇక్కడ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో టోటల్గా వచ్చేసి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి సో 42 వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా టోటల్ వేకెన్సీ వచ్చేసి 500 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఈ వేకెన్సీస్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవాలంటే సో ఏ ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మినిమం వచ్చేసి 20 ఇయర్స్ నుండి సో 28 ఇయర్స్ లోపు మధ్యలో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించిన 3 ఇయర్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఇక్కడ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ పొంది ఉంటే సో మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏదైనా డిగ్రీ చేస్తే మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇవి అప్రెంటిస్ వేకెన్సీస్ కాబట్టి సో ఇక్కడ డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Duration of training is 1 year అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో 1 ఇయర్కి సంబంధించి సో మీకు అయితే ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే సో మీకు డిఫరెంట్ ఆస్పెక్ట్ బ్యాంకింగ్ ప్రాక్టీస్కి సంబంధించి సో ప్రోడక్ట్స్ అండ్ ప్రాసెసర్కి సంబంధించి సో మీకు ఇక్కడైతే సో ట్రైనింగ్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. స్టీఫెండ్ బెనిఫిట్స్కి సంబంధించి అంటే the apprentice are eligible for stipend Rs 15,000 per month అయితే మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు సో అప్రెంటిస్ వేకెన్సీ గాను సో మీకు అయితే సో అప్రెంటిస్లో అయితే సో మీకు సో ట్రైనింగ్కి సంబంధించి అంటే సో మీకు పర్ మంత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో 1 ఇయర్ పీరియడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే గమనించగలరు. సో దాంతోపాటు మీకు ఇక్కడ సో అలవెన్సెస్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీకు 15,000 ప్లస్ అయితే ఉండడం అయితే సాలరీ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి అంటే సో మీకు అయితే ఆన్లైన్ టెస్ట్ అనేది సో మీకు అబ్జెక్టివ్ టైప్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అబ్జెక్ట్కి సంబంధించి అంటే సో ఇక్కడ మీకు సిలబస్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So general finance awareness, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి, సో క్వాంటిటివ్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి, సో కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి, సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 100, అదేవిధంగా మార్క్స్కి సంబంధించినటువంటి 100 అయితే, సో 100కి 100 గానే అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో టైం డ్యూరేషన్ వచ్చేసి 60 మినిట్స్ అయితే, ఒక గంట అయితే టైం అయితే ఉంటుంది కాబట్టి సో ఎగ్జామ్ అనేది మీరైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా knowledge and test of local లాంగ్వేజ్కి సంబంధించి సో మీకు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకు సంబంధించి ఎలా అప్లై చేయాలంటే, సో ఇక్కడ చూసుకోవచ్చు, how to apply దగ్గర వచ్చేసి, so guidelines for filling applications and payment ఫీకి సంబంధించి అంటే, సో మీరు ఆన్లైన్లో ఓన్లీ అయితే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే, సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో www.apprenticeship.india.gov.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు అక్కడ వచ్చేసి అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఫీకి సంబంధించి అంటే, సో జనరల్ అండ్ ఓబీసీకి సంబంధించి అంటే 800 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆల్ ఫీమేల్స్కి సంబంధించి, సో జనరల్ ఓబీసీకి సంబంధించి అంటే 800 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఆల్ ఫీమేల్స్కి సంబంధించి అంటే 600 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే 600, సో పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే 400 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సో రిక్రూట్మెంట్ అనేది సో అప్రెంటిస్ వేకెన్సీ గాను సో భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి, సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్కి సంబంధించి సో అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు కాబట్టి, సో మీరు అప్రెంటిస్ వేకెన్సీ గాను కూడా సో మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.